14 సంవత్సరాల క్రితం నేను మా తమ్ముడు కలిసి మా పొలం దగ్గర రెండు కొబ్బరి చెట్లను అయితే నాటాము. అవి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఇప్పుడు మా మేనత్త వాళ్ళ తోటలో నేల రాలిన కొబ్బరికాయల నుంచి మొలకలు రావడంతో ఆ విత్తనాలను తీసుకొచ్చి మాకైతే ఇచ్చింది. మేము అప్పుడు నాటిన చెట్లు ఇప్పుడైతే ఇంత పెద్దవిగా అయితే అయిపోయాయి. వీకెండ్ కావడంతో అలా మా పొలం దగ్గరికి మా పిల్లల్ని తీసుకుని వాకింగ్ చేస్తూ అయితే వచ్చాము. కొబ్బరి చెట్లలో కొబ్బరికాయలు చూసి చాలా లేతగా అయితే కనపడ్డాయి. అందుకే మా తమ్ముని కొన్ని కాయలు అయితే కోయమని చెప్పాను. కొబ్బరి చెట్లు ఎక్కి కొబ్బరికాయలు తోయడం మాకైతే తెలియదు. అందుకే ఈ పొడవాటి కర్రను తీసుకొని కొబ్బరికాయలు అయితే కోస్తున్నాము. కాయలు చాలా లేతగా ఉండడంతో నేల పడిన వెంటనే కొన్ని కొబ్బరికాయలు అయితే ఈ విధంగా పగిలిపోయాయి. మేమైతే చాలా కొబ్బరికాయల్ని కోసుకున్నాం. ఈ రోజు కోసుకున్న కొబ్బరికాయలను మొత్తం ఒక చోట పోగుగా అయితే పెట్టేశాము. మా చిన్నతనంలో కొబ్బరికాయల్లో నుంచి నీటిని తాగడానికి మిరప తోటలో నాటిన ఉల్లికాడలను అయితే స్ట్రాలుగా అయితే వాడేవాళ్ళము. అలా ఉల్లికాడలు వేసుకొని కొబ్బరి నీరు తాగుతూ ఉంటే చాలా టేస్ట్ గా అయితే ఉండేది. ఇప్పుడైతే మా పొలంలో ఉల్లికాడలు లేకపోవడంతో ఇంటి దగ్గర నుంచి ఒక చెంబు తీసుకుని వచ్చి మా పిల్లలకైతే కొబ్బరి నీటిని అయితే ఇస్తున్నాను. ఇంతకీ మీలో ఎవరైనా ఉల్లికాడలు వేసుకొని కొబ్బరి నీటిని తాగి ఉంటే కమెంట్ చేయండి. మన చేతుల మీద మనం నాటిన కొబ్బరి చెట్టులో నుంచి నీటిని తాగుతుంటే ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో అయితే చెప్పలేను. లేత కొబ్బరికాయలు కావడంతో ఈ కొబ్బరి నీరు అయితే చాలా తీయగా అయితే ఉంది. కొబ్బరి నీరు తాగేశాక దానిలోని లేత కొబ్బరిని తినడం అంటే నాకైతే చాలా ఇష్టం. మా పిల్లల్ని ఒడిలో కూర్చొని పెట్టుకొని ఈ కొబ్బరిని అయితే కొద్ది కొద్దిగా వాళ్ళకైతే తినిపించాను. వీకెండ్ వస్తే ఏదో ఒక విధంగా మా పొలం దగ్గర టైం స్పెండ్ చేయడం అంటే మాకైతే చాలా ఇష్టం. కంటెంట్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విలేజ్ వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో మన ఛానల్ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.